Hi friends, welcome to my channel. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో కొన్ని బ్యూటిఫుల్ jewellery కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. వీడియో ఎండ్ వరకు చూడండి. అంతేకాదండి, చాలా రీజనబుల్ ప్రైస్కి హోల్సేల్ ప్రైస్కి అయితే తీసుకొచ్చాను అనమాట. వీడియో ఎండ్ వరకు చూడండి, నేను ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ పోతూ ఉంటాను, సరేనా? అండ్ ఫస్ట్ వచ్చేసి మనకు ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, మెహందీ పాలిష్లో వస్తుందన్నమాట. విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇయర్ రింగ్స్ కూడా మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. చాలా సింపుల్ సెట్ అండ్ చాలా సింపుల్ ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చారనమాట. న్యూ డిజైన్ అండి, మనకు రీస్టాక్ ఐటెం కాదు. రీస్టాక్ అయిన ఐటెం ఏదైనా ఉంటే నేను వీడియోలో చెప్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లాక్ బీడ్స్ చైన్ అండి. మనకు ఇక్కడ పికాక్ డిజైన్ అనేది ఉంటుంది. డైలీ వేర్కి చాలా బాగుంటుంది. And peacock design mehndi polish అనమాట. మనకు పెండెంట్ వచ్చేసి పెండెంట్కి వచ్చేసి మనకు ఇలా అంకట్ స్టోన్స్ అనేవి వస్తాయన్నమాట పెండెంట్లో. అండ్ కింద వచ్చేసి మనకు ఒక సీజర్ బీడ్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ rice bead and C Z bead అయితే ఇచ్చారు. ఆ బీడ్ కూడా మనకు లావెండర్ కలర్లో వచ్చి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకు తాళి చైన్ అండి. ఈ సైడ్ పెండెంట్కే మనకు ఎక్కువ కాస్ట్ పడుతుంది అనమాట. అదే మనం మేకింగ్ చేయించుకున్నా కూడా చాలా ఎక్కువ పడుతుంది. సో లావెండర్ సీజర్స్ అనమాట. అండ్ ఈ స్టడ్స్ అండి, లక్ష్మీదేవి అమ్మవారి స్టడ్స్ అనమాట. అండ్ ఇది వచ్చేసి నెక్లెస్ అండి, నక్షి ఫినిషింగ్ వస్తుంది. మనకు కెంపులు అయితే ఇచ్చారనమాట. కెంపులు పచ్చలు అయితే వస్తాయి మనకు నెక్లెస్కి. అండ్ ఆ నెక్లెస్ కూడా మనకు ప్రీమియం నక్షి వస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ అనేది చాలా సింపుల్గా ఇచ్చారు. అండ్ కింద వచ్చేసి Mona Lisa beads, rice beads అయితే ఇచ్చారండి. అండ్ మనకు అంకట్ స్టోన్స్లో ఈ చాంద్వాలి ఇయర్ రింగ్స్ అనమాట. మెహందీ పాలిష్ వస్తుంది with mehndi polish, premium quality Mona Lisa beads. And ఈ టూ స్టెప్ నెక్లెస్ అనమాట, టూ లైన్స్ వస్తుంది విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. పికాక్ డిజైన్ ఉంటుంది, ఫ్లవర్ డిజైన్ ఉంటాయి అన్నమాట. ప్రీమియం నక్షి అయితే నక్షి అయితే వస్తుంది అనమాట క్వాలిటీ. అండ్ దీనికైతే మనకు బ్యాక్ అయితే థ్రెడ్ ఇచ్చారు. ఇంత ఇది కొంచెం హెవీ నెక్లెస్ కదా, సో దానికి థ్రెడ్డే బాగుంటుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకు కాంబో అనమాట. సీజెడ్ హారం, నెక్లెస్, ఇయర్ రింగ్స్ విత్ పాపడి బిళ్ళ మాంగ్టికా అనమాట. ఇయర్ రింగ్స్ అనేది చాలా సింపుల్గా ఇచ్చారు. కింద వచ్చేసి మనకు మోనాలిసా బీడ్స్ అయితే ఇచ్చారనమాట. చాలా ప్రీమియం క్వాలిటీ వస్తుందండి, ప్రీమియం గోల్డ్ ప్లేటెడ్ అయితే వస్తుంది అనమాట. సో మీకు నెక్స్ట్ వచ్చేసి అది మనం చూసాం కదా, అందులోనే మనకు సెకండ్ అనమాట. ఇది అది మోనాలిసా బీడ్స్తో వచ్చింది. ఇది వచ్చేసి మనకు గోల్డ్ బాల్స్తో వస్తుంది. హై క్వాలిటీ సీజర్స్ అయితే వచ్చి వస్తాయన్నమాట. అండ్ ఈ ఇయర్ రింగ్స్ అయితే చాలా స్పెషల్ అండి, ఎందుకో నేను చెప్తాను. ఇది మనం ఎన్ని రకాలుగా వేర్ చేసుకోవాలంటే ఇలా వేసుకోవచ్చు అండ్ ఇలా వేసుకోవచ్చు. మనం కిడ్స్కి పెట్టుకోవాలన్నా, లేదంటే మనము సింపుల్గా పెట్టుకోవాలన్నా వేసుకోవచ్చు. ఫైనల్ ఇది అడ్జస్టబుల్ ఇయర్ రింగ్స్ అనమాట, చేంజ్ చేంజబుల్ ఇయర్ రింగ్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు beautiful high quality C Zs necklace అండి, with mehndi polish with ear rings వస్తాయన్నమాట. ఇయర్ రింగ్స్ కూడా చాలా క్యూట్గా ఉన్నాయి. స్టోన్స్ అనేది మనకు లావెండర్ పర్పుల్ కలర్ స్టోన్ అయితే వస్తాయన్నమాట. చాలా బ్యూటిఫుల్ సెట్ అండి ఇది. పై ప్రైస్ కూడా మనకు చాలా రీజనబుల్గా ఉంది చూడండి. ఇది వచ్చేసి మనకు హారం అండి, ట్వంటీ సిక్స్ ఇంచెస్ అనేది ఉంటుంది. ప్రీమియం మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అయితే వస్తుంది. హై క్వాలిటీ సీజర్స్ వస్తాయి మనకు. అండ్ ఇయర్ రింగ్స్ అండి, ఇయర్ రింగ్స్ కూడా మనకు చాలా బాగుంటుంది. అండ్ ఇది ఇంట్లో కొంచెం బాగా కనిపించట్లేదు, బట్ రియల్గా అయితే ఇది చాలా షైనీగా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు పికాక్ డిజైన్లోనే ఈ బ్యూటిఫుల్ సెట్ అనమాట. హెవీ సీజెడ్ నెక్లెస్ అండి, హారం అండి, సారీ నెక్లెస్ అంటున్నాను, హారం అనమాట. విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇయర్ రింగ్స్ కూడా బాగా పొడుగ్గా లేకుండా చాలా సింపుల్గా ఇచ్చారు చూడండి. మనం ఇయర్కి పెట్టుకున్నప్పుడు కూడా ఇయర్ అంతా చెవంతా నిండుగా ఉంటుంది అనమాట. ఇది డైలీ వేర్ ఇయర్ రింగ్స్ అండి, చాలా బాగుంటాయి. అండ్ ఇది మెహందీ పాలిష్లో ఇయర్ రింగ్స్ అనమాట, జుమ్కాస్ అనమాట. ఇది లాస్ట్ మనం లావెండర్ కలర్లో తీసుకొచ్చాం, ఇప్పుడు మనకు గ్రీన్లో అయితే లాంచ్ అయిందన్నమాట ఈ డిజైన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు లక్ష్మీదేవి అమ్మవారి నెక్లెస్ అండి. మిడిల్ హారం లాగానే పెట్టుకోవచ్చు, నెక్లెస్ లాగైనా పెట్టుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అండ్ నెక్స్ట్ వచ్చేసి సీజెడ్ నెక్లెస్ అండి, మనకు మల్టీ కలర్ అనమాట. Green and pink colour stones అనేది వస్తాయి. న్యూ డిజైన్ ఇది కూడా మనకు. నెక్స్ట్ వచ్చేసి మనకు జుమ్కాస్ అనమాట. సపరేట్గా జుమ్కాస్ చూపించండి, సెట్లో ఇవ్వండి అని చాలామంది అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం మనకు కెంపుల్ జుమ్కాలు అనమాట. అండ్ బీడ్స్ హారం అండి, మెహందీ పాలిష్ వస్తుంది పెండెంట్కి, విత్ లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్, పికాక్ డిజైన్ అయితే ఉంటుందన్నమాట పెండెంట్ పైన. హెయిర్ పెట్టుకునేది అనమాట, దీన్ని పేరు గుర్తు రావట్లేదు. సో ఇది మనం పెండెంట్ లాగైనా కూడా యూస్ చేసుకోవచ్చు అండి, మనకి ఏదైనా బీడ్స్లోకి వేసుకోవచ్చు. And simple black beads chain అండి, కట్టుతీగతో కస్టమైజ్ చేసింది అనమాట. రియల్ గోల్డ్ లాగా అయితే ఉంటుంది మనకి బ్లాక్ బీడ్స్ చైన్. అండ్ ఇవి మాటీలు అండి, మాటీలు అనమాట. హై క్వాలిటీ సీజర్స్ వస్తాయి అండ్ పర్ల్స్ వస్తాయి అనమాట. ఇప్పుడు మనం కెంపుల బ్యాంగ్ కెంపుల జుమ్కాస్, హెవీ జుమ్కాస్ అండి, చాలా బిగ్ సైజ్ జుమ్కాస్ అనమాట. మనకు రియల్ కెంపులు వస్తాయి. మనకు బ్యాక్ వచ్చేసేసరికి పుష్ బ్యాక్స్ అనేవి వస్తాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మెహందీ పాలిష్లోనే ఈ beautiful chain with ear rings అండి, పికాక్ డిజైన్ వస్తుంది. మిడిల్కి మనకు వచ్చేసి గ్రీన్ స్టోన్ అయితే ఒకటి ఇచ్చారనమాట. మొత్తం మెహందీ పాలిష్ అనమాట. చైన్ అంతా కూడా కట్టుతీగతో చేసింది, కట్టుతీగ కస్టమైజేషన్ అనమాట అది. అండ్ ఇది వచ్చేసి మనకు చాందుబాలి ఇయర్ రింగ్స్ అండి, heavy ear rings, big size అనమాట.
Big size ear ring. Next వచ్చేసి బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఇది మనకు అంకట్ స్టోన్స్ అలాగే నక్షి ఫినిషింగ్ అనమాట. లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ ఇది. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అనమాట, న్యూ డిజైన్. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్ అండి, విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. పికాక్ డిజైన్ ఉంటుంది. అండ్ మిడిల్లో మనకు లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ అయితే ఉంటుందన్నమాట. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి, ట్వంటీ సిక్స్ నుంచి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది. And Victorian pendant with ear రింగ్స్తో మనకు రైస్ బీడ్స్ చైన్ అనేది వస్తుంది అనమాట. త్రీ లైన్ చైన్ అనేది వస్తుంది మనకి ఇలా. ఇది కూడా మనకు న్యూ డిజైన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు రామ్ పరివార్ ఇయర్ రింగ్స్ అండి. ఇవి పార్టీ వేర్ ఇయర్ రింగ్స్ అనమాట. అంకట్ స్టోన్స్ వస్తాయి ఇయర్ రింగ్స్ పైన, చాలా షైనీగా ఉంటాయి అనమాట. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి మనకు విక్టోరియన్ చైన్ అనమాట. ఇది హై క్వాలిటీ బీడ్స్ అనమాట. మనకు ఇక్కడ విక్టోరియన్ పెండెంట్స్ అయితే ఇచ్చారు. అండ్ పింక్ అండ్ గ్రీన్ అయితే దీంట్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. మనకు డైమండ్ లుక్ ఇస్తాయి అనమాట. అండ్ నాకైతే చాలా బాగా నచ్చాయి ఇయర్ రింగ్స్. అండ్ ఇవి వచ్చేసి కొన్ని సీజెడ్ బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే చూడండి. ఇది వచ్చేసి మనకు కలర్స్ ఉన్నాయి, గ్రీన్, వైట్లో, పింక్లో, బ్లాక్లో ఉన్నాయన్నమాట. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్ నైంటీ రూపీస్ అండి. టూ బ్యాంగిల్స్. అండ్ సెట్లో కావాలి అంటే మనకు ఇలా వస్తాయి. సిక్స్ నైంటీ నైన్లో మనకు ఈ కాంబో బ్యాంగిల్స్ అనమాట. ఇవి మనకు ఇవన్నీ కూడా మనకు సేల్లో ఉన్నాయన్నమాట. లిమిటెడ్ టైమ్, లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉన్నాయి. అండ్ గ్రీన్లో ఉన్నాయి మనకి ఇలా. ఇవి హై క్వాలిటీ సీజర్స్ అండి. మీకు వీడియోలో మళ్ళీ one gram gold and సీజర్స్ అనమాట. మైక్రో గోల్డ్ వస్తుంది, సారీ వన్ గ్రామ్ అంటున్నాను, micro gold micro gold plated వస్తుంది అనమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి మనకు స్వరక్సీ పర్ల్స్ మాల అండి, with beads and Swarovski pearls అనమాట. ఇది ఒరిజినల్ స్వరోవ్స్కీ పర్ల్స్ అనమాట. అండ్ ఇది వచ్చేసి చంద్రహారం అండి. ఫోర్ లైన్స్ వస్తాయి. సైడ్ మనకు పికాక్ డిజైన్ పెండెంట్ అయితే వస్తుంది. మైక్రో గోల్డ్ ప్లేటెడ్ వస్తుందండి. కలర్ పోయే సమస్యే లేదు, మీకు బోర్ కొట్టి పక్కన పెట్టడమే, అలా ఉంటుంది క్వాలిటీ. అండ్ ఇది వచ్చేసి మనకు Ram Parivar pendant, black beads chain, gold copy అనమాట. అండ్ ఇది వచ్చేసి పెండెంట్ అనమాట, ఓన్లీ నక్షి పెండెంట్ జా విత్ జాదవ్ కుందన్స్. సో మనకు ఆ జాదవ్ కుందన్స్కే ప్రైస్ అనేది ఎక్కువ పడుతుంది. మీరు కావాలంటే గోల్డ్లో జాదవ్ కుందన్స్తో కస్టమైజ్ చేయించుకోవాలంటే మీకు ఇంకా పడుతుంది. మీరు ఎందుకు ఈ జాదవ్ కుందన్స్ ఇంత కాస్ట్ పడుతుందని మీకు డైట్ డౌట్ రావచ్చు. కావాలంటే ఒకసారి గోల్డ్ మేకర్స్తో అన్న మీరు కనుక్కోవచ్చు. ఇది మనం పెండెంట్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ నక్షి నెక్లెస్ అండి. మొత్తం లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ అనమాట. ఇది ఇలా ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ వస్తుందండి.
నెక్లెస్ సెట్ అనమాట. ఇది ప్రీమియం క్వాలిటీ వస్తుంది. ఇక్కడ పిక్ కూడా మీకు వీడియోలో అర్థం కాకపోతే పక్కన పిక్ కూడా పెట్టాను, ఒకసారి చూడండి. డార్క్ గ్రీన్ మోనాలిసా బీడ్స్ అలాగే రైస్ బీడ్స్ అనేది కూడా ఇచ్చారనమాట. ప్రీమియం నక్షి అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు నానో చైన్ స్టైల్లో ఈ జుమ్కాసు అండ్ మనకు లక్ష్మీదేవి పెండెంట్ వస్తుంది. నక్షి ఫినిషింగ్లో వస్తుంది అనమాట పెండెంట్. ఇప్పుడు ఇలాంటి చైన్స్ కూడా మనకి ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు లక్ష్మీదేవి సారీ చాంద్బాలి ఇయర్ రింగ్స్ అండి. హెవీ ఇయర్ రింగ్స్ అనమాట. సో పుష్ బ్యాగ్స్ వస్తాయి, బిగ్ సైజ్ అండి, party wear ear rings. And ఇది వచ్చేసి మనకు కాసుల హారం విత్ జుమ్కాస్ అండి. అండ్ ఈ టైప్లో జుమ్కాస్ అయితే చాలా మంది అడుగుతున్నారండి. చాలా సింపుల్గా వచ్చాయి హారం పైనకు. అండ్ ఇది వచ్చేసి మనకు multi colour Mona Lisa beads and chandbali pendant వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మనకు ట్వంటీ ఎయిటీన్ నుంచి ట్వంటీ ఇంచెస్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి రియల్ రూబీస్ అండ్ మనకు పోల్కి డ్రాప్స్ అనమాట. దీంట్లో కస్టమైజ్ చేసింది, చాలా బాగుంటుంది. మనకు సెవెంటీ నుంచి ఎయిటీన్ ఇంచెస్ ఉంటుంది. చాలా బా మంచి క్వాలిటీ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు కృష్ణుడు నెక్లెస్ అనమాట. కృష్ణుడు ఐడిల్ అయితే వస్తుంది అనమాట. మనకు క్వాలిటీ నక్షి ఫినిషింగ్ అండి. క్వాలిటీ ఒకసారి చూడండి, చాలా రీజనబుల్ ప్రైస్కి ఉందండి. అదే మన మీరు ఒకసారి కావాలంటే బయట షాప్స్లో కూడా చెక్ చేయండి, చాలా కాస్ట్ ఉంటాయి అన్నమాట. చైన్ కూడా మనకు బ్యాక్ చైన్ కూడా చాలా బాగా ఇచ్చారు చూడండి, గోల్డ్ చైన్ గోల్డ్ నెక్లెస్లకి ఇచ్చినట్టు. అండ్ ఇది విక్టోరియన్ సెట్ అండి, ఒరిజినల్ మనకు బీడ్స్ అండ్ పర్ల్స్ ఉంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి మనకు మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో చైన్స్ అండి. మనకు ఫోర్ చైన్స్ వచ్చేసి ఓన్లీ మనకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడతాయి అన్నమాట. అండ్ ఇది వచ్చేసి జాలీ నెక్లెస్ విత్ ఇయర్ రింగ్స్ అండి, మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చారనమాట. అండ్ ఇది వచ్చేసి మనకు Ganesh pendant black bead chain అనమాట. మిడిల్లో మనకు పోల్కి స్టోన్ అయితే వస్తుంది. ఇందులో మనకు స్టోన్స్ చైన్స్తో పెండెంట్స్ ఉన్నాయన్నమాట. ఇలా ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసి ప్రీమియం క్వాలిటీ నక్షీలో బ్యాంగిల్స్ అండి. మనకు పార్టీ వేర్ బ్యాంగిల్స్ అనమాట. విత్ మోజనైట్ స్టోన్స్ అనేవి వచ్చాయి బ్యాంగిల్స్ పైన మనకు. అండ్ ఇది కూడా మనకు గోల్డ్ ప్లేటెడ్ బ్యాంగిల్స్ అనమాట. సెట్కి ఫోర్ బ్యాంగిల్స్ అనేవి వస్తాయి. హై క్వాలిటీ సీజర్స్ అనమాట. వైట్ వైట్ సీజర్స్ వచ్చాయి, వైట్ స్టోన్స్ అయితే వచ్చాయన్నమాట. ఇప్పుడు మనకు లక్ష్మీదేవిలో కూడా ఉన్నాయన్నమాట.
గోడైడిల్తో ఉన్నాయన్నమాట ఇవి టూ బ్యాంగిల్స్ అండి. ఇప్పుడు కొన్ని బీడ్స్ కలెక్షన్ చూడండి. ఇవి వచ్చేసి మనకు స్టోన్ బీడ్స్ సో స్టోన్ బీడ్స్ అండి. ఇవి మార్బుల్ బీడ్స్ అనమాట. హ్యాండ్మేడ్ అండి. కొన్ని హ్యాండ్మేడ్ చైన్స్ అయితే ఉన్నాయి, ఇవి పెట్టాను చూడండి. డైమండ్ క్రిస్టల్స్ అనమాట ఇవి. మల్టీ కలర్లో ఇలా చాలా కలర్స్ అయితే ఉన్నాయి ఇందులో మనకు. ఇప్పుడు ఇవి ఇవేనండి మనకు చాలా ట్రెండ్లో ఉన్నాయి. అండ్ మార్బుల్ బీడ్స్లోనే మనకు ఇలా నక్షి బాల్ ఇచ్చి అండ్ చిన్న చిన్న బాల్ కలర్, ఇది కూడా మనకు హ్యాండ్మేడ్ అనమాట. చాలా యూనిక్ పీస్ అండి ఇవి. ఇది ఇవి వచ్చేసి మనకు సింగిల్ మాల వస్తుంది అనమాట. సిలిండర్ టైప్ పల్స్ బీడ్స్ అంటున్నారు కదా, సో ఆ టైప్లో అనమాట ఇవి. ఇది వచ్చేసి మనకు మోనాలిసా బీడ్స్తో మనకు నక్షి బాల్ ఫైవ్ బాల్స్ అయితే ఇచ్చారనమాట. అటు టూ ఇటు టూ మిడిల్లో వన్ ఇచ్చారు. అండ్ ఈ కొంచెం కలెక్షన్ అండ్ టూ లైన్స్లో మోనాలిసా బీడ్స్ అనమాట ఇవి. టూ లైన్స్ వస్తాయి. ఇదండి ఈరోజు మన కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. మీకు ఈ వీడియోలో jewellery కలెక్షన్ ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. మీకు ఇంకేం jewellery కావాలనేది కూడా కామెంట్ చేయండి. బాయ్.